హలో అండి, గుడ్ మార్నింగ్. మద్రాస్ కాఫీ ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూడండి. అది కాఫీ గింజలండి, పౌడర్ చేసి పెట్టుకుంటాను. తమిళనాడులో తెచ్చుకున్నాను ఆ గింజలు. నేను కాఫీ ఫిల్టర్ కాఫీ కోసం పౌడర్ చేశాను.
హలో అండి, గుడ్ మార్నింగ్. Madras filter coffee, Tamil Nadu filter coffee ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడే మార్నింగ్ హడావుడి కదండి, ఎప్పుడు కాఫీ తాగుదామా ఎప్పుడు కాఫీ తాగుదామా అని నేను చేయలేకపోయాను. ఈరోజు చూపిస్తున్నానండి. ఇదండి, ఎప్పుడో మాకు 10 years అవుతుంది. ఇలా నేను మద్రాసులోనే కొనుక్కున్నాను, చెన్నైలోనే ఈ ఫిల్టర్ కాఫీ డబ్బా. చూడండి, ఇది కాఫీ అండి, మద్రాస్ కాఫీ పొడి అండి, తమిళనాడు కాఫీ పొడి. చూడండి, ఇందులో కొంచెం వాటరు, నేను ఈ కప్పుడు తాగుతానండి. ఈ కప్పు ఉంది చూసారా, ఈ కప్పు హాఫ్ వాటర్ పోసుకుంటాను. ఈ లోపల వేడి చేసుకుందాము ఈ వాటర్ని. మళ్ళీ పాలు, ఈ హాఫ్ వాటర్ పోసాను కదా, ఈ హాఫ్ పాలండి, పాలు వేడి చేసుకుంటున్నాను. ఈ పాలల్లో పంచదార కొంచెం వేసుకుంటానండి. పంచదార తిన్నవాళ్ళు అవాయిడ్ చేయండి, పర్వాలేదు, షుగర్ ఉన్నవాళ్ళు. నేను మట్టికి కొంచెం చక్కెర వేసుకుంటాను, ఒక్కోసారి బెల్లం కూడా వేస్తానండి. ఈ వాటరు ఈ లోపల కాగుతూ ఉన్నాయి. ఈ కాఫీ పొడి ఉంది కదండి, నేను కప్పుకి ఈ కాఫీ పొడి ఇందులో వేసేసుకుంటానండి. వేసేసుకొని ఇది ఉంది కదండి, ఇది ఇలా పెట్టేసుకోవాలి. ఇది కూడా పెట్టొచ్చండి, ఇది కూడా యూజ్ చేయొచ్చు. అది బాగా ఒక్కోసారి ఫ్రెష్ అవ్వదు, అందుకు ఒక్కొక్క కాఫీ పొడిని బట్టి ఉంటుందండి. ఒక్కొక్కడు కాఫీ పొడి ఇది టచ్ అవ్వదని చెప్పి, ఇది టచ్ అవ్వదనేసి ఇది పెడతాను. నాకు తమిళనాడు కాఫీ పొడి నో ప్రాబ్లం అండి, ఇదే యూజ్ చేయొచ్చు, అందుకు ఇది పెట్టాను. ఈ వాటర్ ఇలా మసిలిపోతాయి కదండి, వేడంగానే కట్టేసి చూసారా, ఇది తీసి ఇందులో పోసేసుకోవాలి. చూడండి ఎలా ఫిల్టర్ అవుతుందో, చక్కగా ఫిల్టర్ అవుతుందండి. ఇది కాలుతుంది. ఇంకా మీరు దీని మూత ఉంటుందండి, చక్కగా ఇలా ఉంటుంది. ఆ మూత పడేసేసింది మా పనమ్మాయి, ఎప్పుడు పోయిందో తెలీదు, ఎలా పోయిందో కూడా తెలియదులేండి. అందుకు ఈ మూత పెడతానండి. 10 years అంటే ఏదో ఒక టైంలో పోతుంది కదండి, అది పెద్ద విషయం కాదు. చల్లారకుండా ఇలా మూత పెట్టేసుకోవాలి. ఫిల్టర్ కాఫీ అందరికీ వచ్చండి, నేను ఊరికనే చేస్తున్నాను వీడియో, ఏమనుకోవద్దు, తెలియని వాళ్ళు ఉంటే తెలియపరచుకోండి. కానీ బ్రూ కాఫీ ఉంటుంది చూసారా, అది కలుపుకో తాగడం అంటే ఇది ఇంకా బాగుంటుందండి. ఫిల్టర్ అయ్యే కాఫీ చాలా టేస్ట్ ఉంటుంది. అంతే అండి, ఇంకా రెడీ అయిపోయింది. ఇది ఉంది కదా, ఇది ఇలా అనుకొని అవసరమైతే ఇది ఉంది కదా, దీంతో కూడా ఇలా నొక్కుంటే ఇంకా ఏమన్నా ఉంటే లిక్విడ్ కాఫీ కొంచెం కిందకి దిగిద్ది అనమాట. ఇలా నొక్కుంటే సరిపోతుంది. ఇలా అంతే, రెడీ అయిపోయింది. ఇది తీసేసుకోవాలి, ఆవిరైపోయింది. ఇందులో మనకి ఎంత కావాలో పోసుకొని ఇది మిగిలింది ఉంచుకోవచ్చు.
ఇప్పుడు పిల్లలకి తెలియదన్న ఉద్దేశంతో నేను చూపించటం జరిగిందండి. ఫిల్టర్ కాఫీ తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో అప్లోడ్ చేయటం జరిగిందండి. తెలుసుకుంటారండి. నాకు 10 ఇయర్స్ బ్యాక్ నాకు కూడా తెలియదండి, నేను నేర్చుకున్నాను, అందుకోసం పెట్టానండి. అబ్బాయి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, ఎంత స్మెల్ వస్తుందో, కాఫీ స్మెల్ ఎంత బాగుందో తెలుసా అండి. ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది.